కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ చూడండి, super creative design and finishing చాలా నీట్గా వచ్చింది. చాలా కొత్తగా ఉంది టాప్ అనేది. కింద కూడా మీకు ఈ విధంగా ప్రిల్స్ అనేది పెట్టారు. బాటంలో ఈ విధంగా ప్రిల్స్ అనేది పెట్టారు. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగా వచ్చింది. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. అజ్మేరా ఫ్యాషన్లో మీకు అన్ని రకాల క్లాతింగ్ కలెక్షన్స్ దొరికినప్పటికీ ఈ వీడియోలో నేను మీతో కుర్తీ ప్లాజో సెట్స్కి సంబంధించిన కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. బట్ మీకు 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ కలెక్షన్ ఉంటుంది. 100 రూపీస్లో మంచి మంచి ప్రింటెడ్ శారీస్ ఉంటాయి. అండ్ మీకు కేటలాగ్ ప్రింటెడ్ శారీస్ కానీ, బ్రాసో శారీస్ కానీ, work saris, semi bridal, bridal saris, heavy work saris, fancy, high fancy, ఇలా అన్ని రకాల శారీస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. Along with kids wear, men's wear, western wear collections అండి. సో మనం ఈరోజు కుర్తీ ప్లాజో సెట్స్ని చూద్దాము ఈ వీడియోలో. సో ఫస్ట్ అయితే నేను మీకు ఒక సెట్ని ఓపెన్ చేసి చూపిస్తానండి ఈ విధంగా. సో ఫ్యాబ్రిక్ మీరు చూసినట్లయితే చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. రెగ్యులర్గా చూసే నార్మల్ రయాన్ ఫ్యాబ్రిక్ కాకుండా కొంచెం సంథింగ్ డిఫరెంట్గా ఆఫీస్ వేర్కి కంఫర్టబుల్గా ఉండాలి అంటే ఇలాంటివి ప్రిఫర్ చేస్తుంటారు కదా. సో నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్ కూడా మీరు చూడొచ్చండి, సూపర్ డిజైన్ వచ్చింది. 3/4 స్లీవ్స్ వచ్చేసి మీకు ఫోల్డెడ్ ఇలాంటి స్టైల్లో వచ్చింది. కుర్తీ అనేది ఈ విధంగా వచ్చిందండి. దీనికి మీకు బాటమ్ వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది. స్ట్రైట్ ప్యాంట్ మీకు ఈ విధంగా వచ్చిందండి. వర్క్ వచ్చింది సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ తోటి ఇక్కడ మీకు వర్క్ అనేది వచ్చింది. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే ఎలాస్టిక్ వచ్చిందండి. ఒక వైపున ఎలాస్టిక్, ఇంకో వైపున ఈ విధంగా ఉంటుంది. సో దీంట్లో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మీరు చూడొచ్చు కేటలాగ్ అండి. ఈ విధంగా కలర్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో అన్నీ కూడా బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ప్రైస్ అనేది ఇక్కడ మీకు వీడియోలో చెప్పట్లేదు, అమ్మే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరైతే బిజినెస్ చేసుకోవాలి అనుకుంటున్నారో, బల్క్గా తెప్పించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో అజ్మేరా ఫ్యాషన్ సేల్స్ టీమ్తో కాంటాక్ట్ అయ్యేసి మీరు ఈ కలెక్షన్స్ అన్నీ ప్రైస్ తీసుకొని బై చేసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దామండి. సో ప్రైస్ కావాలంటే మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో షాప్ సెల్లర్ని అంటే మనకి లైక్ సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ మీ ఫోన్కి పంపిస్తాడు. ఈ విధంగా చాలా హండ్రెడ్స్ ఆఫ్ కేటలాగ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. With prices, sizes, everything information మీ ఫోన్కే పంపించేస్తారు. సో చూసుకొని బై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కేటలాగ్ మనకి టోటల్ 5 కలర్స్ ఉంటాయి. ఈ కలర్ని ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. So grey with black colour combination, ever green ఉంటుంది కదా. సో ఓపెన్ అయితే చేసి చూద్దామండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదైతే XXL సైజులో ఉంది. స్లీవ్స్ కూడా మీకు ఈ విధంగా 3/4 స్లీవ్స్ ఇచ్చేసి ఇక్కడ ఈ విధంగా పెట్టారు. త్రూ అవుట్ the top మీకు ఈ విధంగా వర్క్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మీకు దుపట్టా కూడా వస్తుంది దీనికి, చూద్దాము. సో బాటమ్ వేర్ అయితే మనకి ఇలా వస్తుందండి. కొంచెం లూజ్ ప్యాంట్ లాగా వచ్చేసి కింద కూడా మీకు ఈ విధంగా ప్రిల్స్ అనేది పెట్టారు. బాటంలో ఈ విధంగా ప్రిల్స్ అనేది పెట్టారు. అండ్ దీనికి వచ్చిన బ్యూటిఫుల్ దుపట్టా కొంచెం కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారండి. సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఈ విధంగా లుక్ వైజ్ చాలా బాగుందండి. ఇందులో కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ని క్యాటలాగ్లో చూపించా కదా. నెక్స్ట్ ఇంకొక అందమైన డ్రెస్ చూద్దాము. సో ఇది కూడా మనకి ఫ్లాజోస్తోనే వస్తుంది. సో సూపర్ ఉందండి. మీకు ఇక్కడ నెక్ దగ్గర చూసినా కూడా మీకు ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు, ఉలెన్ తోటి వర్క్ ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ అంతా మీరు చూడొచ్చు, థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది వచ్చింది. ఆ నెక్ డిజైన్ అయితే చాలా బాగా డిజైన్ చేశారండి. గోటపత్తి వర్క్ తోటి మీకు రెండు వైపులా కూడా ఇచ్చారు. అగైన్ మీకు సైడ్ కట్స్లో మీరు సైడ్ కట్స్ చూసినట్లయితే ఈ విధంగా అగైన్ నెక్ దగ్గర ఇచ్చిన వర్క్ అనేది ఇలా ఇచ్చారండి. ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది, చాలా కొత్తగా ఉంది టాప్ అనేది. అండ్ దీనికి వచ్చేసి మీకు కొంచెం షరారా స్టైల్ వస్తుంది చూడండి. మనకి బిగ్గా ఇలా వచ్చేసింది అనమాట. ఎంత పెద్ద గేరా వచ్చిందో ఒక్కో ప్యాంట్కి మీకు ఈ విధంగా వచ్చిందండి, ఒక్కో లెగ్కి. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ ఓపెన్ చేసి చూద్దాము. సో ఇంకొక బ్యూటిఫుల్ కుర్తీ, దీనికి కూడా మీకు బాటమ్ వస్తుంది. ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. 3/4 ఫోల్డెడ్ స్లీవ్స్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఈ విధంగా డిఫరెంట్గా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి మీరు చూడొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి మీరు అన్నీ కలిపి ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చండి. దీనికి వచ్చిన బాటమ్ చూపిస్తాను. ఫ్లాజో ఇలా వచ్చిందండి. కొంచెం ఫ్యాబ్రిక్ మీరు చూసినట్లయితే చాలా థిక్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. ఫ్యాబ్రిక్ మీకు చాలా థిక్ వచ్చింది, హెవీ ప్రింటెడ్ వచ్చిందండి దీని మీద. అండ్ ఇలా వచ్చేస్తుంది. మీకు అన్ని సైజెస్లో ఉంటాయండి. ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగా వచ్చింది దీనికి. సో ఇవన్నీ కూడా మీరు శారీస్ దగ్గర నుంచి, కిడ్స్ వేర్ దగ్గర నుంచి, మెన్స్ వేర్ దగ్గర నుంచి, ఫ్లాజోస్, కుర్తీస్ అన్ని కలెక్షన్స్ని కలిపి ఒకేసారి బిల్లింగ్ చేయించుకొని ఒకేసారి ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది, మీకు ఇన్షూర్డ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుందండి. సో మినిమం 7 డేస్ అయితే విత్ ఇన్ ఇండియాలో ఎక్కడికైనా రీచ్ అయిపోతుంది సరుకు అనేది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ కుర్తీ కలెక్షన్ చూద్దాము. సూపర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మస్లిన్ ఫ్యాబ్రిక్తో చేసిన కుర్తీ అనమాట. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ చూడండి, సూపర్ క్రియేటివ్ డిజైన్ అని చెప్పాలి. ఇదంతా కూడా మీకు నీట్గా వర్క్ అనేది ఇచ్చారు. అగైన్ కొంచెం లాంగ్ స్లీవ్స్కి మళ్ళీ రెడ్ కలర్ తోటి హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి. సో దీనికి వచ్చేసి మనకి 3 పీసెస్ వస్తాయి. సో బాటమ్ వియర్ ఇలా వస్తుందండి. బాటమ్ వియర్ వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ తోటే ఫ్రంట్ వైపున ఈ విధంగా ఎంబ్రాయిడరీ వస్తుంది. మనకి లైనింగ్ వచ్చిన బాటమ్ అండి ఇది. అండ్ దీనికి వచ్చిన దుపట్టా చూడండి ఫ్రెండ్స్, దుపట్టా కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫెస్టివ్ వేర్గా వేసుకోవడానికి చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. సో కంప్లీట్గా ఇది 3 పీసెస్ సెట్ అనమాట. ఈ విధంగా వస్తుంది. బ్యూటిఫుల్ సెట్ అండి, బ్యూటిఫుల్ సెట్. మీకు దీంట్లో కూడా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
సో ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా మీరు అజ్మేరా ఫ్యాషన్ సేల్స్ పర్సన్తో మాట్లాడుకోవచ్చు. మీకు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, బిజినెస్ టిప్స్ అండ్ ట్రిక్స్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా బై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో షాప్ని కూడా విజిట్ చేసి కొనుక్కోవచ్చు. డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సేల్స్ పర్సన్తో మాట్లాడి క్లారిఫై చేసుకొని సరుకు తెప్పించుకొని బిజినెస్ చేసుకోండి friends. Thank you for watching. నమస్తే.